నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కర్ణాటకలో మరోసారి ఇప్పుడు సీఎం పదవి కోసం కుర్చీలాట మొదలైనట్టుగా చెప్పుకోవాలి. సీఎం సిద్ధరామయ్య వరుస స్కాములతో ఉక్కిరిబిక్కిరవుతూ పెద్ద ఎత్తున కన్నడ రాజకీయం రసకందాయం నెట్టుతోంది ఇవాళ. ఎందుకంటే ప్రస్తుతం ఇదే అదును చూసి సీఎం పోస్టు కోసం కీలక నేతలు కూడా తెర వెనుక పెద్ద ఎత్తున మంత్రాంగం మొదలుపెట్టినట్టుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ముడా భూములకు సంబంధించినటువంటి స్కాము, అట్లాగే వాల్మీకి కార్పొరేషన్, అట్లాగే రాష్ట్ర వక్ఫ్ బోర్డ్, ఇలా వరుస స్కామ్లతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నటువంటి సిద్ధరామయ్య సీఎం పదవి నుంచి దిగిపోవడానికి సిద్ధమైనట్లుగా వార్తలు పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తున్నాయి. ఇదే సమయంలో సిద్ధరామయ్యకు అధిష్టానం కొంత అండగా నిలవాలి, కానీ అధిష్టానం ప్రోత్సాహంతోనే సీఎం పదవి కోసం పోటీ రాజకీయాలు కూడా ఎక్కువగా జరుగుతున్నట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే వాస్తవానికి కూడా ఒక రాష్ట్రంలో బలమైనటువంటి నాయకుడు ఎవరు ఎదిగినా Congress పార్టీ అధిష్టానం కొంత కంట కనుచూపుతో కనిపెడుతూ ఉంటుంది. Congress పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు పూర్తికాలం ఆత్మవిశ్వాసంతో స్వేచ్ఛగా తమ రాష్ట్రంలో నిర్ణయాలను తీసుకోలేనటువంటి ఉదాహరణలు అనేకం ఉన్నాయి గతంలో, ఇప్పుడు కూడా అదే కనిపిస్తుంది. ప్రతి చిన్న నిర్ణయానికి వాస్తవానికి అధిష్టానం నిర్ణయంపై ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అధిష్టానం చేతిలో కీలు బొమ్మలుగా వీర విధేయత ప్రకటించినంత కాలమే వారు పదవిలో కొనసాగుతారు. ఒక రాష్ట్రంలో స్వయంగా ఒక వ్యక్తిని ముఖ్యమంత్రిగా అధిష్టానం నిర్ణయించడంతో అది కొంత సంతృప్తి చెందరు. అయితే పక్కలో బల్లెంలో మరో షాడో వర్గాన్ని లేదంటే మరో బలమైనటువంటి నాయకుని కూడా షాడో ముఖ్యమంత్రిగా కొంత చెప్తూనే Congress అధిష్టానం ఆశలు కల్పిస్తూ ఉంటుంది. ఈ షాడో వర్గం నిరంతరం ప్రస్తుతం ముఖ్యమంత్రి నిర్ణయాలను, వ్యక్తిగత స్వేచ్ఛా నిర్ణయాలపైన నిఘా పెట్టి ఎప్పటికప్పుడు అధిష్టానానికి సమాచారం చేరవేస్తూ ఉంటారు. సో Congress చరిత్ర తెలిసినటువంటి వారందరికీ కూడా ఈ విషయాలు కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అందుకే Congress పాలిత రాష్ట్రాల్లో సీఎం పోస్టులకు గ్యారంటీ ఎంత మాత్రం ఉండదని విమర్శకులు ప్రతి అంశంలో చెప్తూనే ఉంటారు. ఉదాహరణకి అధికారంలోకి వచ్చి కనీసం పదిహేను నెలలు కూడా కాకముందే కర్ణాటకలో మరోసారి సీఎం పదవి కోసం పెద్ద ఎత్తున కుర్చీలాట స్టార్ట్ అయింది. సీఎం సిద్ధరామయ్య వరుస స్కాములతో ఇవాళ ఉక్కిరిబిక్కిరవుతున్నటువంటి పరిస్థితులు కన్నడ రాజకీయంలో కొంత కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇదే అదనుగా అక్కడ సీఎం కుర్చీ కోసం పెద్ద ఎత్తున రాజకీయాలు మొదలైనటువంటి పరిస్థితి. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ స్కామ్స్ విషయం తీసుకుంటే మైసూరుకు సంబంధించినటువంటి భూముల అంశం కానీ, లేదంటే వాల్మీకి కార్పొరేషన్లో కొంత పక్కదారి మళ్లింపు అయినటువంటి ఫండ్స్ విషయంలో కానీ, ఇట్లా అనేక విషయాల్లో ఇవాళ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు సీఎం సిద్ధరామయ్య. సో ఇట్లాంటి సందర్భాల్లో అధిష్టానం ప్రోత్సాహంతో సీఎం పదవి కోసం పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయాలు అక్కడ జరుగుతున్నాయి. అంటే సీఎం మార్పు త్వరలోనే జరగబోతున్నట్టుగా అక్కడ పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదే అంశాన్ని వాళ్ళ విశ్లేషకులు చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇదే అదనుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అక్కడ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి డీకే శివకుమార్ కూడా తెర వెనుక తన స్టైల్లో మంత్రాంగం ప్రారంభించినట్టు తెలుస్తుంది. మంత్రి సతీష్ జార్కిహోలీ సోమవారం రాత్రి నలభై ఐదు నిమిషాల పాటు ఏకాంతంగా ఆయనతో భేటీ అయ్యారు. ఎందుకంటే కర్ణాటకలో Congress అధికారంలోకి రాగానే అందరూ కూడా డీకే శివకుమార్ సీఎం అవుతారని అంచనాలు వేశారు. పెద్ద ఎత్తున గతంలో డీకే ఎన్నికల ఫలితాల తర్వాత ఆయనే సీఎం అవ్వాలనే ఒక ప్రయత్నం చేశారు. కానీ అధిష్టానం బీసీ నేత సిద్ధరామయ్య వైపు కొంత అధిష్టానం అనూహ్యంగా సిద్ధరామయ్యని తెర మీద తీసుకొచ్చి ఆయన సీఎం చేసినటువంటి పరిస్థితి. సో ఇక సీఎం పదవిని కట్టబెట్టిన తర్వాత కూడా డీకే వర్గం ఎమ్మెల్యేలు గుర్రుగానే ఉన్నారు. కానీ మెజారిటీ ఎమ్మెల్యేలు మద్దతు సిద్ధరామయ్యకు ఉండటంతో ఇంతకాలం సీఎం పదవికి కొంత ముప్పు లేకుండా కొనసాగిందని చెప్పాలి. మరి ఇప్పుడు డీకేకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి అధిష్టానం బుజ్జగించింది. ఇప్పుడు సిద్ధరామయ్య సీఎం పదవి వదులుకుంటే ఎవరు ఆ రేసులో ఉంటారనేది ప్రస్తుతం చర్చ ముమ్మరంగా సాగుతోంది కర్ణాటక రాజకీయాల్లో. మరోవైపు మల్లికార్జున ఖర్గే లేదంటే కనుక మంత్రి జి పరమేశ్వర్ కట్టబెట్టాలని కూడా అధిష్టానం మరో అంచనా, మరో ఒక ప్లాన్ బిగా చెప్పుకోవచ్చు. దీంతో డీకే శివకుమార్ ఉన్న పరంగా సోమవారం రాత్రి జార్కిహోలీని కలిశారు. ఒకవేళ సీఎంగా తనను ప్రతిపాదించి మద్దతు ప్రకటిస్తే కేపీసీసీ అధ్యక్ష పదవి వచ్చేలా కూడా తన అధిష్టానాన్ని ఒప్పిస్తారని జార్కిహోలీకి డీకే ఆఫర్ చేసినట్లుగా తెలుస్తుంది. కాగా ఇప్పటికే జార్కిహోలీకి ఇరవై మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది. అందుకే జార్కిహోలీ డీకే శివకుమార్కు తాను మద్దతు ప్రకటించలేదు. ఇక వాల్మీకి వర్గానికి చెందినటువంటి బలమైన నేతగా అధిష్టానం తనను సీఎంగా ప్రకటిస్తుందన్న ఆశల్లో కొంత ఆయనలో కూడా కొంత బలంగా ఉన్నటువంటి నేపథ్యం. అంటే శివకుమార్, మల్లికార్జున ఖర్గే, జార్కిహోలీ ప్రస్తుతం సీఎం రేసులో కొంత కర్ణాటకలో ఆశా ఆశావాహులుగా స్పష్టంగా కనిపిస్తున్నారు. మరి దళిత వర్గ ప్రజలు వాల్మీకి గురుపీఠ స్వామీజీ అట్లాగే పూర్ణానంద మాత్రం జార్కిహోలీకి తన మద్దతు ప్రకటించారు. వీరిలో అధిష్టానం ఎవరిని ఎంపిక చేస్తుందో వేచి చూడాలి. సో ఇక్కడ Congress ఏతర ప్రభుత్వాలను ఏదో ఒక కారణం చూపి కూల్చివేయాలని పెద్ద ఎత్తున బీజేపీ కంకణం కట్టుకుంది. గత పదేళ్లలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలను తను స్వయంగా తానే బలం లేకపోయినా విపక్ష ఎమ్మెల్యేలతో ప్రలోభపెట్టి దర్యాప్తు సంస్థలతో భయపెట్టి రెండుగా చీల్చి ఆ ప్రభుత్వాలను పడగొట్టినటువంటి చరిత్ర బీజేపీది. మరోసారి కర్ణాటక Congress పైన కూడా తన పంజా విసిరింది. ముడా స్కామ్లో ఖచ్చితంగా సిద్ధరామయ్యకి విచారణకు గవర్నర్ వ్యవస్థను మరోసారి బీజేపీ దుర్వి దుర్వినియోగం చేసిందనే ఆరోపణలు వస్తున్నాయి. అందుకే కర్ణాటక గవర్నర్ బీజేపీ పెద్దలు చెప్పినట్లుగానే విచారణకు అనుమతి ఇచ్చారు. ఇలాంటి సమయంలో Congress అధిష్టానం సిద్ధరామయ్యకు అండగా నిలబడాలి. కానీ కర్ణాటక Congress లో సీఎం పదవి కోసం నాయకుల మధ్య చీలికలు రాకుండా కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా అధిష్టానం మీద ఉంది. కానీ షాడో సీఎంలను ప్రోత్సహించే సంస్కృతిని Congress అధిష్టానం మానుకోవాలని కూడా కొంతమంది ఇవాళ కర్ణాటకలో చెప్తున్నటువంటి మాట. మరి బీజేపీ కుట్రలను ఇంతటితో ఆగవని చెప్పాలి. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలనకు దిశగా బీజేపీ కుట్రలు చేస్తుంది. Congress తన పార్టీలో రెండవ మూడవ శ్రేణి నాయకత్వాన్ని కూడా ప్రోత్సహించకుండా అప్రమత్తంగా పార్టీలో ప్రభుత్వంలో ఐక్యతగా ఉంటే ఖచ్చితంగా బీజేపీకి ఛాన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉండదు. కానీ కర్ణాటక రాజకీయం పైన Congress పార్టీ వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తుందని చెప్పాలి. ఎందుకంటే సిద్ధరామయ్యకి అండగా ఉంటూనే ప్లాన్ బి కూడా రెడీ చేసుకుంటున్నట్టుగా కూడా కొంత తెలుస్తుంది. అంటే కర్ణాటక సిద్ధరామయ్య కొంత సేఫేనా అనే ఒక చర్చ ప్రజల్లో బలంగా జరుగుతుంది. కానీ ప్రస్తుతం కన్నడ Congress లో జోరుగా చర్చ కూడా సిద్ధరామయ్య సేఫ్ గురించి చర్చ నడుస్తుంది. వరుసగా చుట్టుముట్టినటువంటి స్కామ్లు, ఇందాక చెప్పినట్టుగా బుడా స్కామ్ కానీ వాల్మీకి స్కామ్ కానీ సిద్ధరామయ్యను పదవి నుంచి అవుట్ అయ్యేలా కూడా అవుతుంది అనే ప్రచారం ఊపందుకుంది. దీంతో ఏఐసీసీ కూడా అలర్ట్ అయింది. ఒక రకంగా అగ్రనేతలు భేటీ అయ్యారు. ఆయన కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే దిశగానే ఇవాళ అధిష్టానం అడుగులు వేయబోతున్నాయి. మరి సీఎం సిద్ధరామయ్య వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉన్నటువంటి సందర్భంలో సీఎం కుర్చీ పైన కీలక నేతలు కన్నేసినటువంటి నేపథ్యంలో ఇక తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారనే టాక్ కూడా ప్రధానంగా కర్ణాటక రాజకీయాల్ని వాళ్ళు షేక్ చేస్తుంది. మరి సిద్ధరామయ్యను సీఎం కుర్చీ నుంచి దింపేయాల్సినటువంటి పరిస్థితి వస్తే ఎవరిని సీఎం చేయాలనే దిశగానే Congress పార్టీ అధిష్టానం ఆలోచనలు ఇప్పటికే చేస్తుంది. ప్లాన్ బికి సిద్ధమైంది. మరి సిద్ధరామయ్యకు తమ మద్దతు ఉంటుందని చెప్తూనే ప్లాన్ బిని Congress పార్టీ అమలు చేస్తుందనే గుసగుసలు ప్రధానంగా అక్కడ రాజకీయాలు వినిపిస్తున్నాయి. మరి ఢిల్లీ వర్గాల నుంచి కూడా సమాచారం ఇదే అందుతుంది. మొత్తం మీద కర్ణాటక రాజకీయాలు కేవలం రెండు సంవత్సరాల లోపే సీఎం మార్పు దిశగా అడుగులు పడుతున్నాయని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా సిద్ధరామయ్యను సీఎం పదవి నుంచి తొలగిస్తారని మీకు కనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.